Godliness with contentment is great gain. A worshipper never has a complaint about anything on this earth. He's perfectly content with all the circumstances that God has arranged for him. He's content with the family God has brought him into the జాబ్ యాజ్ ఎవ్రీథింగ్ దేవుడు తన తీసుకువచ్చిన కుటుంబాన్ని బట్టి సంతృప్తి కలిగి ఉంటాడు తన కలిగిన ఉద్యోగాన్ని బట్టి తన కలిగిన అతడు ఎంతో సంతృప్తి దేవుడిని తప్ప దేన్ని కోరుకోడు లైక్ ది ఓల్డ్ గోస్ ఇఫ్ కమ్స్ ఇన్ లైఫ్ వై నథింగ్ బట్ గాడ్ గాడ్ అండ్ ఎవ్రీథింగ్ ఎల్స్ ఇస్ లాస్ట్ దట్ మోర్ దెన్ ఒక పాత సామెత చెప్పినట్లుగా నీ జీవితంలో నీవు దేవుడిని తప్ప మరేది కోరుకోని సమయం వచ్చినప్పుడు మిగిలినంతా కోల్పోయినప్పుడు దేవుడే నీకు సరిపోయినవాడు సో దిస్ ఇస్ ట్రూ వర్షిప్ వే హియర్ ఆన్ దిస్ ఎర్త్ ఐ డిజైర్ నథింగ్ బట్ గాడ్ ఇదే నిజమైన ఆరాధన ఈ భూమి మీద దేవుణ్ణి తప్ప నేను దేన్ని కోరుకోవట్లేదు ఐ డిజైర్ నథింగ్ ఆన్ ఎర్త్ బట్ యు లార్డ్ ఈ భూమి మీద నేను మరి దేన్ని కోరుకోవట్లేదు ప్రభా నిన్ను మాత్రమే నేను కోరుకుంటున్నాను అండ్ దట్ ఇస్ ఎన్ యాటిట్యూడ్ ఆఫ్ హార్ట్ అండ్ అండ్ యూ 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 అటువంటి అటువంటి వైఖరి హృదయంలో హృదయంలో కలిగి ఉండాలి ఒకవేళ లేకుండా నో హౌ ఎమోషనల్ వెన్ ప్రేజ్ సండే నాట్ నువ్వు ఆదివారం ఉదయం ఎంత పోటిన ఎంత కృతజ్ఞతలు చెల్లించినా ఎటువంటి భావోద్వేగాలు నువ్వు కలిగి ఉన్నా కానీ అది ఆరాధన చేసినట్లు కాదు You can call it worship and praise, but you're deluding yourself. And Satan's quite happy for you to delude yourself like that because you imagine that you're worshiping God when you're not. But the father desires. It says in Jesus said that in John 4.23, the Father is seeking.

Until those words are the expression of your heart. That you desire nothing on earth but Jesus Christ. Nothing, not even a ministry. Don't find your satisfaction in your evangelism. Or in your teaching, or in your church building. Or in any ministry, or in your money, or your property, or anything. Lord, I have you, and I desire only you. Would, will such a man be a lazy man? Far from it. Thou shalt worship the Lord thy God. Matthew 4.10 అండ్ సర్వ్ వర్షిప్ లీడ్స్ ఆన్ టు సర్వీస్ నీ ఆరాధన ఆరాధన చేయాలి పదవచనం ఆయన్ని సేవించాలి ఎప్పుడూ కూడా ఆయన సేవించేటట్లు చేస్తుంది బట్ మచ్ మోర్ ఎఫెక్టివ్ సర్వీస్ కానీ అది ఎంతో ప్రభావవంతమైన సేవగా ఉంటుంది ది వర్షిప్ అండ్ సర్వ్ జీసస్ వర్షిప్ దేవు సంబంధం కలిగి ఉంటా ఉంటాయి మొట్టమొదటిది ఏంటంటే ప్రార్థన ప్రార్థన అంటే కొన్ని విషయాల గురించి దేవుణ్ణి అడగటం సెకండ్ ఇస్ థ్యాంక్స్ గివింగ్ థ్యాంకింగ్ గాడ్ ఫర్ వాట్ ఈస్ డన్ ఫర్ అస్ వాట్ ఈస్ గివెన్ అస్ రెండోది కృతజ్ఞత తెలియజేయటం దేవుడు మన కోసం ఏదైతే చేశాడో దేవుడు మనకి ఏవైతే ఇచ్చాడో వాటిని గురించి కృతజ్ఞతలు తెలియజేయటం వి గో వన్ స్టెప్ హయ్యర్ ప్రైజ్ ఇంకొక మెట్టు పైకి ఎక్కి దేవుణ్ణి స్తుతిస్తాం ప్రేయర్ థ్యాంక్స్ గివింగ్ ప్రైజ్ ప్రార్థన కృతజ్ఞత తర్వాత స్తుతి ప్రైజ్ ఇస్

ఇంకా ఉన్నతమైన స్థాయికి మనం వెళ్తాం అదే ఆరాధన చేయటం అండ్ వర్షిప్ మే బి ఎక్స్ప్రెస్డ్ ఇన్ వర్డ్స్ ఆరాధన మాటల్లో కూడా లైక్ వి ది లార్డ్ లార్డ్ మనం చెప్పినట్లుగా ఎవరున్నారు ఫాదర్ నథింగ్ ఆన్ ఐ బిసైడ్ ఈ భూమి మీద యేసుక్రీస్తు ఏది అక్కర్లేదు వర్డ్స్ ఇట్ కుడ్ బి ఎక్స్ప్రెస్డ్ ఇన్ సాంగ్ ఈ విధంగా మాటల ద్వారా పాటల ద్వారా వ్యక్తం చేయొచ్చు కలిగినవన్నీ నీవే తీసుకోండి తీసుకోండి లార్డ్ లార్డ్ టేక్ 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 మై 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 లైఫ్ అండ్ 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 లెట్ లెట్ ఇట్ నా నా జీవితాన్ని మీకు ప్రతిష్ట సిల్వర్ నాట్ మైట్ వెండి మీరు వుడ్ ఐ వాయిస్ మీ సింగ్ ఆల్వేస్ ఓన్లీ ఫర్ కింగ్ నేను ఒక్క కాసును కూడా నా దగ్గర పెట్టుకోను

దై కెనర్ ఈవెన్ ఓప్ మై మా నేను దేవుని యొక్క మహిమను చూసి కనీసం నా నోరు కూడా తెరవలేని పరిస్థితి వెరీ వెరీ ఫ్యూ బిలీవర్స్ కమ్ టు ద పాయింట్ చాలా చాలా కొద్ది మంది విశ్వాసులు మాత్రమే ఆ స్థితికి చేరుకుంటారు వే దే అస్ యూనో బ్లైండెడ్ బై ద లైట్ ఆఫ్ గార్డ్ ఇన్ దై హార్ట్ వారి హృదయాల్లో దేవుని యొక్క వెలుగుని బట్టి ఆ వెలుగును చూడలేకపోవటం నాట్ ఇన్ ద ఐస్ బడ్ దై హార్ట్స్ లైక్ వాళ్ళ కన్నులతో కాదు వాళ్ళ హృదయంలో

But if you seek the glory of God, the kingdom of God, God will add to you, as it says in Matthew 6.33. Whatever you need to get. Otherwise, we can long to get so many things which God doesn't want us to have. And pray for them and Ask for them and we may think we got it and that God has blessed us. And some of those material things can be a curse to us and our children. Jesus said, My kingdom is not in this world.

సో వీ కెన్ వర్షిప్ యూ అండ్ స్టాప్ కాబట్టి మనం దేవుని దగ్గరకు వచ్చి ఈ విధంగా చెప్పాలి ఓ ప్రభా ఈ విషయంలో మీరే మమ్మల్ని నడిపించండి మేము మిమ్మల్ని మిమ్మల్ని ఆరాధన ఆరాధన చేయాలి నిరంతరం చేస్తూ ఉండాలి అండ్ నెవర్ బీ డిస్ట్రాక్టెడ్ బై మ్యామన్ మ్యామన్ అట్రాక్షన్స్ ఆఫ్ ఈ సిరిని బట్టి ఆస్తి బట్టి వాటి యొక్క ఆకర్షణను బట్టి మేము దారి తొలగిపోకుండా సో రిమెంబర్ దిస్ కాబట్టి దీన్ని జ్ఞాపకం చేసుకోండి

మనము తలలు వంచుకొని ప్రార్థన చేద్దాం our heavenly ఫాదర్ మా పరలోకపు తండ్రి హెల్ప్ us to be discerning in these days of great deception ప్రభు ఎంతో గొప్ప మోసం జరుగుతున్న దినాల్లో మేము వివేచించడానికి సహాయం చేయండి that we shall really reverence you మేము నిజముగా మిమ్మల్ని గౌరవించినట్లుగాను and worship you in spirit and give to you that worship of our hearts ఆత్మతోను మిమ్మల్ని ఆరాధన చేసేటట్లు అటువంటి హృదయాన్ని మాకు దయచేయండి by saying to you we desire nothing and no one on this earth but you we're విత్ with ఓ ఓప్రభా ఈ లోకములో నీవు తప్ప మాకు ఏది అవసరం లేదని మేము చెప్పినట్లుగాను మీతో మాత్రమే సంతృప్తి కలిగి ఉండటట్లుగాను we are satisfied with exactly what you give us ఓప్రభా మీరు మాకు ఏవైతే అనుగ్రహించారో వాటితో మేము సంతృప్తి కలిగి ఉండటట్లుగాను earthly things that we need we don't need any more ఓప్రభా ఈ భూ సంబంధమైన విషయాలు ఏవైతే మీకు అనుగ్రహించారో మాకు మేము ఇంకా ఎక్కువ కోరుకోకున్నట్లుగాను we content with what we have